అందరికీనమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఈ గిఫ్ట్ ఏమిటి అంటే మా ఆయనకి డ్రైవింగ్ చేస్తారు, ఏ రిమార్కు లేకుండా చక్కగా డ్రైవింగ్ చేశారని ఈ గిఫ్ట్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు వాళ్ళు మాకు. ప్లేట్స్ అన్నీ చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇలాంటి కప్స్ ప్లేట్స్ కొనుక్కోవాలని అనుకున్నా నేను, కానీ కొనుక్కోలేకపోయినా. ఫైనల్లీ మా దగ్గరికి ఏదో ఒక రకంగా గిఫ్ట్ అయితే వచ్చింది. బాగున్నాయి చాలా. ఇవి ఫోర్ బాల్స్ వచ్చాయి కానీ ఒకటి తీసిన నేను. ప్లేట్స్ నాలుగు వచ్చినాయి, ఇవి నాలుగు వచ్చినాయి, ఆ చిన్న ప్లేట్స్ కూడా నాలుగు వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అంతా. ఈ గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా నేనైతే. చాలా బాగున్నాయి. ఫోన్ ఒక చేత్తో పట్టుకొని తీస్తున్నా కాబట్టి సరిగ్గా తీయడం రావడం లేదు, కానీ చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఈ బాల్స్ మాత్రం మూడే వచ్చినాయి, రెండు వేరేలాగా ఉన్నాయి, ఒకటి వేరేలాగా ఉంది. అంటే కొంచెం పెద్దగా ఉంది, ఒక బాల్ మాత్రం పెద్దగా ఉంది, ఈ రెండు ఒకలాగా ఉన్నాయి. ఈ బాల్ మాత్రం పెద్దగా ఉంది కొంచెం. ఏదైనా కర్రీస్ అలాంటివి కూడా సర్వ్ చేసుకోవచ్చు. మా ఆయనకి కంపెనీ వాళ్ళు ఇస్తే నాకు మా ఆయన ఇచ్చిండు గిఫ్ట్. చాలా అంటే చాలా బాగున్నాయి. పోయిన సంవత్సరము హాట్ బాక్స్ కూడా ఇచ్చారు, ఈసారి మాత్రం ఈ గిఫ్ట్స్ ఇచ్చారు నాకు. చాలా బాగున్నాయి అన్నీ. చూడండి ఎలా ఉన్నాయి, లైన్గా పెట్టేసాను కదా, బాగున్నాయి అన్నీ. నెక్స్ట్ చూద్దామా ఏంటో. ఇవి కూడా కర్రీ చేసుకోవడానికి, ఏదైనా ఫ్రై చేసుకోవడానికి రెండు ప్యాన్లు తీసుకున్నాను. ఇవైతే రీసెంట్గా మా ఆడబిడ్డకి ఒడిబియ్యం పోసాం కదా, తను చీర కొనుక్కోమని డబ్బులు ఇచ్చింది. ఎందుకు నేను చీరలు చాలా ఉన్నాయిలే అని ఇది కొనుక్కుందామని ఈ రెండు కడాయిలు కొనుక్కున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా క్వాలిటీ. ఎప్పటికీ గుర్తుంటుంది కదా చీర వద్దులే అని ఇవైతే కొనుక్కున్నా. మా పెద్ద ఆడబిడ్డ ఇచ్చిందనమాట నాకు చీర కొనుక్కోమని డబ్బులు. ఇవి చాలా బాగుంటాయి, ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నా ఇవి కూడా, అందుకే ఇప్పటికీ కొనుక్కున్నాను. స్టెయిన్లెస్ స్టీల్ అనమాట ఇవి. కొంచెం రాతెండి వాటి మీద ఇవి బెటర్ అనమాట. ఇందులో ఏవైనా వండుకొని కూడా అలానే ఉంచేసుకోవచ్చు. అడుగు మందంగా ఉంది కదా, ఏమీ మాడవన్నమాట.
ఇదైతే ఫ్రై ప్యాన్, ఇంకా ఏదన్నా ఫ్రై చేసుకోవడానికి. చిన్నగా కనిపిస్తున్నాయి ఏమో కానీ వీడియోలో ఇది కేజీ ఫ్రై చేసుకోవచ్చు మనం చికెన్. మా ఆడబిడ్డకి చెప్పలేదు, చెప్పాలి నేను ఇవి కొనుక్కున్నానని. ఈసారి వచ్చినప్పుడు చూపిస్తా ఆమెకి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ రెండింటి మీదకి ఒకటే మూత వచ్చిందనమాట. ఇది కర్రీ వండుకోవచ్చు, అదేమో ఫ్రై ప్యాన్ కదా. ఈ రెండింటి మీదకి ఒకటే లిడ్ వచ్చింది. అది కూడా గ్లాసెస్తో చాలా మందంగా క్వాలిటీ బాగుంది అది కూడా. నెక్స్ట్ కూడా చూద్దాము. ఈ రెండింటికి సపరేట్ సపరేట్ లిడ్ వస్తే బాగుండేది, రెండింటికి కలిపి ఒకటే వచ్చింది. సరే ఏదో ఒకటి పెట్టేసేయండి. ఈ రెండింటి రేట్ అయితే టూ థౌజండ్ పడింది నాకు. రేటు చాలా ఎక్కువ అనిపించింది నాకైతే, కానీ క్వాలిటీ బాగున్నాయి కదా అని. ఇవి కూడా మాకు ఇల్లు దావత్కి గిఫ్ట్ ఇచ్చారనమాట వేరే వాళ్ళు. చాలా బాగున్నాయి చూడండి ఇవి కూడా క్వాలిటీ. ఇవి కూడా స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. రైస్ వండుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు. ఇదైతే ఒక కేజీ, అది కేజీన్నర పడుతుంది. అక్కడ కింద ఇంకోటి ఉంది కదా, అది కేజీన్నర పడుతుంది. ఇదైతే కేజీ. అన్నం వండుకున్నా కూడా మాడవు. ఇవైతే నాలుగు ఇచ్చారు నాకు, రెండు యూజ్ చేస్తున్నాను, రెండు అలాగే ఉన్నాయి. ఇది చూపిద్దామని. ఇందులో వండుకుంటే కొంచెం మంచిదన్నమాట. ఆ రాతండి వాటి మీద ఇవి కొంచెం బెటర్. ఇవైతే షాపింగ్ చేసినందుకు గిఫ్ట్ వచ్చాయి. క్వాలిటీ అయితే ఏం బాగాలేవు, మామూలే ఇవి. ఏదైనా మనం కొత్తిమీర అలాంటివి ఫ్రిడ్జ్లలో ఇట్లా తీసి పెట్టుకుంటాం కదా, దానికి అవసరం వస్తాయి ఇవైతే. ఎప్పుడన్నా లంచ్ బాక్స్కి కూడా అవసరం వస్తాయి. పర్లేదు బాగానే ఉన్నాయి కానీ క్వాలిటీ అయితే బాగాలేవు, పల్చగా ఉన్నాయి. షాపింగ్ వాళ్ళు గిఫ్ట్ ఆఫర్స్ పెడతారు కానీ మనకు తెలిసిందే కదా, ఏమంత బాగుండవు, మామూలే ఇవి. మనమేమో గిఫ్ట్ ఆఫర్స్ ఆఫర్స్ అని పోతాము. ఇవి కూడా అవే. ఈ రెండు గిఫ్ట్లే అన్నమాట. బట్టలు తీసుకుంటేనే ఇచ్చారు ఆఫర్స్. ఏదో మామూలుగా ఉన్నాయి. హాట్ బాక్స్లు అన్నమాట ఈ రెండు. ఇవి కొంచెం పర్వాలేదు వాటి మీద. ఇవి అవి రెండు ఇచ్చారన్నమాట. ఇదండి మా వీడియో. ఎలా ఉందో చెప్పండి. డబ్బులు పెట్టి కొనుక్కోలేక కొన్ని పొదుపు చేసి కొంతమంది గిఫ్ట్ ఇచ్చింది. ఎలా ఉన్నాయో చెప్పండి. మాకైతే ఇల్లు కట్టుకునేసరికి సరిపోయింది. ఇంట్లోకి వస్తువులు అయితే అస్సలు ఏం కొనుక్కోలేదు మేము. ఎవరో ఒకరు ఇలా ఇస్తూనే ఉన్నారు. నిజంగా అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ చూపించలేను కానీ ఇవైతే ఇంతవరకు అయితే చూపించిన. కొన్ని అయితే వాడేసిన, చాలా బాగున్నాయి. చాలామంది కూడా మాకు రాఖీలు తెచ్చారు మా ఇల్లు గృహప్రవేశం అప్పుడు. ఇక్కడ వరకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా?